పోలీస్ స్టేషన్ను ఒక మంచి వాతావరణం కల్పించేలా ఏర్పాట్లు చేయాలని అన్నారు రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మహిళా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లను డీసీపీ, ఏసీపీలతో కలిసి పరిశీలించిన రామగుండం కమిషనర్ అంబర్ కిషోర్ జా. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోలీస్ స్టేషన్ను పరిశీలించి పోలీస్ స్టేషన్ చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచాలని సూచించారు. త్వరలోనే ఈ స్టేషన్లను ప్రారంభిస్తామని తెలిపారు. పాల్గొన్న డీసీపీ కరుణాకర్, ఏసీపీ గజ్జి కృష్ణ తదితరులు ఉన్నారు.
కమిషనరేట్ పరిధిలో ఉన్న పెద్దపల్లి డివిజన్లో ఒక మహిళా పోలీస్ స్టేషన్ శాంక్షన్ చేయడం జరిగింది. ఆ పోలీస్ స్టేషన్కి ఇక్కడ పెట్టడానికి, మార్కెట్ యార్డ్ కాంప్లెక్స్లో పెట్టడానికి ప్లానింగ్ ఉంది. సో అది వ్యవస్థ చూసుకోవడానికి నేను వచ్చాను. మాతో సహా మా డీసీపీ గారు, ఏసీపీ గారు, ఎస్ఐ గారు కూడా ఉన్నారు. మనము ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఎట్లా ఉంది, సౌకర్యం ఎట్లా ఉంది, వచ్చే వాళ్ళకు ఏ విధంగా ఈజీ ఉంటుంది, అది అన్నీ చూసుకోవడానికి ఇక్కడ వచ్చాను.